హాయ్ అండి, Svs collection మీ భాను మాట్లాడుతుంది. చాలా హ్యాపీగా మాట్లాడుతున్నాను ఈరోజు. ఏంటంటే ఇది చెప్పేది చూసారు కదా, ఇది మన గూగుల్ పిన్ వచ్చేసింది యూట్యూబ్ ఛానల్ది. ఎన్నాళ్ళుగో ఎదురు చూస్తున్నానండి గూగుల్ పిన్ కోసం నేను. గూగుల్ పిన్ వచ్చేసింది. ఇది మరి ఏంటో దీన్ని సీక్రెట్ అన్ని ఓపెన్ చేసి చెక్ చేయాలని ఉంది. చాలా ఆదుర్దాగా ఉంది నాకైతేని. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను, దీన్ని ఓపెన్ చేసి చూడాలి చూడాలి అని. మార్నింగ్ నుంచి అనుకుంటాను, అవ్వట్లేదు, కొంచెం నీరసంగా ఉండి చేయలేకపోయాను అది కూడానే. ఇప్పుడైతే నేను ఇంకా ఓపెన్ చేయాలని డిసైడ్ అయిపోయానండి. తింటడే తింటడే. ఓకే, తింటడే తింటడే టీన్ టీన్ టీన్. Svs collection మీ భాను ఎప్పటి నుంచో ఎదురు చూస్తుందండి ఇది. నేనైతే దీనికోసం గత కొన్ని సంవత్సరాల నుంచి 4 ఇయర్స్ అయిపోయిందండి. 2 ఇయర్స్ అయితే నా ఛానల్ ఫస్ట్ నేను క్లోజ్ చేసి నేను అసలు దాని జోలికి వెళ్ళలేదు. 2 ఇయర్స్ తర్వాత 2022లో మళ్ళీ చెక్ చేస్తే క్లిక్ అయ్యిందని, వాళ్ళ తర్వాత మానిటైజేషన్ అయిందని అప్పుడే తెలిసింది నాకు, హో నా ఛానలా అని. ఎంతవరకు వచ్చి నేను ఇంతలా హ్యాపీగా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే గత 4 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఛానల్ నేను క్లోజ్ చేసి మళ్ళీ 2 ఇయర్స్ నుంచే చూస్తున్నాను నేను. ఎందుకు రన్ చేసి మళ్ళీ 2 ఇయర్స్ నుంచే. అది కూడా నేను వేరే ఛానల్ రన్ చేయడానికి స్టార్ట్ చేస్తే ఈలోగా ఈమెయిల్ ఐడి వచ్చింది. ఇదేంటిది పాతది కదా అనేసి చూస్తే మా అక్కారు అమ్మాయి సపోర్ట్ చేసింది నాకు యూట్యూబ్ ఛానల్ కోసం. నేను తనని అడిగాను డీటెయిల్స్ అని ఎలా చేయాలి మళ్ళీ అని. కొత్తది నేను క్రియేట్ చేసి ఓపెన్ చేసి చేసేస్తున్నాను. తీరా ఇది మెయిల్ వచ్చిందమ్మా, ఏంటి పాతది అని. పాతది అంటే అది పాస్వర్డ్ తెలియదు అంటే మళ్ళీ వేరే ఫర్గట్ చేసి చేసాము. తీరా అది మానిటైజేషన్ అయిపోయి ఉంది. మానిటైజేషన్ అయిందని మెసేజ్ వచ్చింది నాకమ్మా చూడేంటంటే అది రన్నింగ్లోనే ఉంది, అది పర్వాలేదు, అది ప్రాబ్లం లేదు, అదే రా కంటిన్యూ చేద్ది అని చెప్పి మళ్ళీ ఆ పాత వీడియో పాత దాన్నే నేను యూట్యూబ్నే కంటిన్యూ చేసుకుంటూ వచ్చానండి ఇప్పటి వరకుని. చాలా హ్యాపీగా ఉంది నాకైతేని. నేను ఎంతవరకు వచ్చానంటే అందరి సపోర్టు, అది నా కుటుంబ సభ్యులు అండ్ నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడానండి నాకు సపోర్ట్ చేశారు. అండ్ నా కస్టమర్స్ కూడా నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. అక్క మీరు ఇలాగా మీరు అలాగా ఎప్పుడు కూడా నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు అందరూ కూడాని. అందరికీ చాలా చాలా thanks అండి. నేను ఎంతవరకు వచ్చానంటే ఒక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఈ రోజు ఆ పిన్ నెంబర్ ఏంటన్నది నేను దాన్ని ఎంటర్ చేయింతానండి. ఈ రోజు వచ్చి డీటెయిల్స్ వచ్చేటడికి ఇక్కడ మనకి పిన్ నెంబర్ ఉందండి. పిన్ నెంబర్ నేను ఎంటర్ చేయింతాను. ఈ పిన్ నెంబర్ ఏంటన్నది చూసుకునేది అంతానే చాలా హ్యాపీగా ఉంది మొత్తానికి. ఏంటంటే ఇక్కడ వరకు వచ్చానంటే చాలా thanks.